హాయ్. సో తల్లిదండ్రులు, పిల్లలు, పెంపకం, తర్వాత వాళ్ళు పెద్దగైన తర్వాత, సో ఇవన్నీ దాని గురించి ఒక కొన్ని ఎపిసోడ్స్ తీద్దాం అనుకున్నాను అనమాట. సో మెయిన్గా ఏంటంటే బేసిక్గా తల్లిదండ్రులు ఎవరైనా సరే వాళ్ళు పిల్లల్ని అంటే కనేటప్పుడు అంటే ఏం ఎక్స్పెక్ట్ చేసి కంటారు అనేది it's you know ఎందుకంటే సి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎక్స్పెక్టేషన్, అంటే బేసిక్గా టూ త్రీ ఉండొచ్చు, ఎక్కువేం కాదు. ఒకటేంటంటే మేము ముసలి వాళ్ళం అయిపోయిన తర్వాత మాకు చేత కానప్పుడు మమ్మల్ని చూసుకునే వాళ్ళు ఉండాలి అనే ఆశతోనూ, లేకుంటే మాకు అంటే మాకు ఒక కంపెనీ ఉండాలి, అంటే మాకు జీవితాంతం మాకు ఒక మాతో పాటు ఒక అంటే భార్యాభర్తతో పాటు ఒక వాళ్ళకు ఒక సంతానం లాగుండి, you know it's అదే ఫ్యామిలీ అంటే అదే కదా. ఇంకా ఏంటంటే <clears throat> సమాజంలో మరి పిల్లలు లేకపోతే కూడా బ్యాడ్ నేమ్ ఉంటుంది you know అని చెప్పేసి, అంటే వాళ్ళ వల్ల కావట్లేదు అని అదే ఆ ఉద్దేశంతో కూడా, అంటే దాంతో ఏముండదు, బట్ బేసిక్గా అది కూడా ఒక రీజన్. అయితే ఇక్కడ ఏంటంటే సి ఫస్ట్ you know ఇప్పుడు పిల్లల్ని చూడడము, సారీ అంటే పిల్లలు పేరెంట్స్ని ఓల్డ్ ఏజ్లో చూడడము అనేది అది ప్రైమరీగా ఎవరైనా కోరుకోవచ్చు, అందులో తప్పు లేదు. కాకపోతే ఇప్పుడు మనం వాళ్లకు జీవితంలో ఎన్నిసార్లు లిబర్టీ ఇచ్చినాము అనేది చూసుకోవాలి. అంటే లిబర్టీ అంటే వాళ్ళకు పూర్తి స్వేచ్ఛనిచ్చి వాళ్ళు ఎట్లా బతకాలో అట్లని కాదు, ప్రతిసారి వాళ్ళకు కొంత గైడెన్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. గైడెన్స్ ఇస్తూనే వాళ్ళకు ఒక స్వేచ్ఛ అనేది తెలిసేటట్టు చేయాలి. అట్లని నీ ఇష్టం పోరా, నువ్వు ఏం కావాలో అది చేసుకోపో అనడం అది స్వేచ్ఛ కాదు. ఒక రైట్ గైడెన్స్ ఇవ్వడం అనేది ఒక ప్రతి పేరెంట్ యొక్క రెస్పాన్సిబిలిటీ. మరి ఆ పేరెంట్ తెలియగలవాడా కాదా అనే దాని మీద కూడా ఉంటుంది అనుకోండి. ఎందుకంటే ఒక అతనికే అసలు ఎట్లా బతకాలో తెలియదు, అట్లాంటప్పుడు వాళ్ళ పిల్లలకి ఏం చెప్తాడు? సో అట్లా రకరకాలు ఉంటాయి. బట్ నేను చెప్పేది ఏంటంటే ఉన్నంతలో ప్రతి మనిషికి ఉన్న తన సెన్సెస్లో ఒక ఉపయోగించే ఆ గైడెన్స్ అనేది మాత్రం ఖచ్చితంగా పిల్లలకు ఇవ్వగలగాలి. ఎందుకంటే ఆ గైడెన్సే వాళ్ళకు చాలా చాలా మైండ్లో you know as a grow up you know అది ఒక ఇన్బిల్ట్ లాగా ఉండిపోతుంటుంది. లేకపోతే ఎంతసేపు వాళ్ళు బయట ఏం జరుగుతుందో సమాజం అక్కడ నుండి గ్రాస్ప్ చేసుకుందాము అని చూస్తుంటారు అనమాట. ఇక టీనేజ్ వచ్చిన తర్వాత పేరెంట్స్ సరిగా అంటే వాళ్ళకు గైడెన్స్ ఇవ్వడము, అంటే గైడెన్స్ అంటే as a friend and whatever అనో వాళ్ళ అదే లేనప్పుడు ఆటోమేటిక్గా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటే ఏముంటుంది, ఫ్రెండ్స్ వాళ్ళకు వాళ్ళు కూడా తెలిసి తెలియక అదే ఏజ్ కాబట్టి వాళ్ళు కూడా నాలెడ్జ్ అంత ఏముండదు. సో ఆ ఫ్రెండ్స్ నుండి తెలుసుకునే వీళ్ళు, సో అట్లా అట్లా లైఫ్ అనేది ఎటెటో పోతుంటుంది అనమాట. సో ఇప్పుడు ఇవంతా ఎందుకు అంటే ఇప్పుడు వాళ్ళకు చిన్నప్పటి నుంచి సరే ఎన్ని విషయాల్లో వాళ్ళకు మనము స్వేచ్ఛ ఇచ్చినాము, లేకుంటే ఎన్నిసార్లు మనకు కావాలన్నట్టు వాళ్ళకు మౌల్డ్ చేసినాము, అది ఒక బొమ్మ కొనియడం కావచ్చు, ఒక బట్టలు అది వద్దురా ఇది తీసుకో ఇట్లా రకరకాలుగా మనం చేస్తూ ఉంటాం. సరే మన బడ్జెట్ బట్టి మన పరిస్థితులు బట్టి వాటెవర్. మరి వాళ్ళకు లైఫ్ ఎదిగిన తర్వాత ఒక పార్ట్నర్ కావాలి అని వాళ్ళు వచ్చిన తర్వాత కూడా చాలామంది నీకు వాళ్ళైతే సెట్ కారు వీళ్ళైతే సెట్ కారు అని అంటే ఇక్కడ ఏంటంటే కొంతమంది వాళ్ళ వాళ్ళ అభిరుచులకు తగ్గట్టు పార్ట్నర్స్ వెతుక్కోవచ్చు పిల్లలు. అంటే పేరెంట్స్ ఇచ్చిన గైడెన్స్తో కావచ్చు, లేకుంటే వాళ్ళకు వచ్చిన నాలెడ్జ్తో కావచ్చు, వాళ్ళ లైఫ్లో ఎట్లాంటి పార్ట్నర్ అయితే బాగుంటుందని కొన్ని పారామీటర్స్ తోటి వాళ్ళు వెతుక్కోవచ్చు. అట్లాంటప్పుడు పేరెంట్స్కి చెప్పినప్పుడు వాళ్ళు వాళ్ళ యాంగిల్లో ఆలోచించి నో అది అని చెప్పడము, లేకపోతే రిజెక్ట్ చేయడము అట్లాంటివి, ఇంకా లేకపోతే వేరే మ్యారేజెస్ చేయడం, సో ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. సో మరి లవ్ మ్యారేజ్ అంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంది రైట్ డెసిషనా కాదా, లేకుంటే వీళ్ళు చేసేది రైటా అనేది కూడా ఇదంతా కూడా మనము పెరిగిన ఫస్ట్ నుంచి ఇప్పుడు ఒక రైట్ గైడెన్స్ ఒక వాళ్ళకి ఇచ్చినాం అనుకోండి, ఒక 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 చైల్డ్కి ఒక రైట్ గైడెన్స్ ఇచ్చి ఒక అంటే ఒక రైట్ గైడెన్స్ అంటే ఒక రైట్ నాలెడ్జ్ ఉన్న పేరెంట్ ఒక రైట్ గైడెన్స్ ఒక చైల్డ్కి ఇచ్చినప్పుడు డెఫినెట్గా అతని సెలెక్షన్, అతని కానీ ఆమె కానీ సెలెక్షన్ మంచిగానే ఉంటుంది. సో దాని గురించి మనం పెద్దగా చేయాల్సిన అవసరం లేదు. అంటే నా eighty eighty ninety percent no they will choose all good things. అట్లా కాకుండా మనము ఏంటంటే అన్నీ కూడా లైఫ్లో ఎట్లాంటి పార్ట్నర్ రావాలని కూడా మనమే చెప్పేసిన తర్వాత కూడా ఇప్పుడు మమ్మల్ని చూసుకోవట్లేరు అనో లేకుంటే ఇవన్నీ కూడా చేయడం అంటే వాళ్ళకి ఎక్కడ మనము స్వేచ్ఛ ఇచ్చినాము, స్వేచ్ఛ లేకుండా ఇప్పుడు మాత్రము మనల్ని చూసుకోవాలి, లేకుంటే మేము ఓల్డ్ అయిపోయినా మమ్మల్ని దగ్గర. ఇప్పుడు ఒక పార్ట్నర్ ఇద్దరు పార్ట్నర్స్ కరెక్ట్గా ఉన్నప్పుడే వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళని చూసుకోగలుగుతారు. ఎందుకంటే లేకుంటే వీళ్ళు బిహేవ్ చేసే పద్ధతి ద్వారా కూడా అంటే కొడుకు బిడ్డ కోడలు వాటెవర్ అనో వాళ్ళకు కూడా ఫ్రస్ట్రేషన్ వస్తుంటుంది కదా. సో అట్లా కాబట్టి పేరెంట్స్ అనేది వాళ్ళని చూడాలని కోరుకోవడం తప్పు లేదు. బట్ వాళ్ళు కూడా ఎట్లా ఉంటున్నారు, అట్లీస్ట్ ఇన్నాళ్ళు వాళ్ళకు స్వేచ్ఛ ఇవ్వకపోయినా పెళ్ళైపోయిన తర్వాత అయినా వాళ్లకు స్వేచ్ఛ ఇచ్చి వాళ్లకు కొంచెం ఇస్తే వాళ్ళు you know అక్కడ కూడా ప్రతిసారి నువ్వు ఇట్లా బతుకుతున్నావు, అట్లా చేస్తున్నావు, లేకుంటే నీ భార్య మాట వింటున్నావు, లేకుంటే నీ అల్లు మీ భర్త మాట వింటున్నావు. సో ఇక్కడ అన్నీ కూడా ఏదో మొత్తం ఏదో అందులో వాళ్ళ మైండ్లో ఇంప్లాంట్ చేయడం అంత రాంగ్ ఐడియాస్.
అట్లాంటప్పుడు అసలు వాళ్ళు ఏ ఉద్దేశంతో పిల్లలు కన్నారు అసలు? ఇప్పుడు ఒక చెట్టు కూడా దాని పక్కన పిలకలు ఏదైనా వస్తే అది ఆ పిలక దాని లైఫ్ అది బతుకుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే మనకు మనిషికి మైండ్ ఎక్కువ కాబట్టి ప్రతి స్టేజ్లో కూడా ఏదో శాసించాలని, అందరూ కాదు బట్ you know అట్లాంటప్పుడు హౌ అంటే రిజల్ట్ ఎట్లా వస్తుంది? ప్రతిదీ నేను కావాలని అనుకుంటున్నా కదా, వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వట్లేనప్పుడు నాకు ఆ స్వేచ్ఛ అంటే నేను కోరుకున్నట్టు ఎట్లా వస్తుంది అనేది అదొక ప్రశ్నార్థకం. సో ఎనీవేస్ you know ఇవన్నీ ఏంటంటే you know how mind works and you know how they behave, అంటే వాళ్ళు ఎట్లా చేసేదాన్ని బట్టి ఎట్లా రిజల్ట్ అవుట్కమ్ ఉంటుంది అని it's just you know small analysis. Yeah, thanks for listening. Thank you.